అందరికి గుడ్ మార్నింగ్ అన్న. వచ్చిందాం వీటికి. తర్వాత ఈరోజు మనం ఇక్కడ సమావేశం అవడానికి కారణం ఏంటంటే, మన స్కూల్లో చదివినటువంటి ఉల్లింద్రాల ఆ, ప్రజ్వల్ అశ్విత్ ఫోర్త్ క్లాస్ అబ్బాయి ఇక్కడే థర్డ్ క్లాస్ నుంచి చదువుతున్నాడు మన దగ్గరే. వాళ్ళ ఫాదర్ పేరు వచ్చేసి ఉల్లింద్రాల జనార్దన్, వాళ్ళ మదర్ పేరు వచ్చేసి నాన్న లక్ష్మీదేవి. మన దగ్గర థర్డ్ క్లాస్ నుంచి ఇప్పుడు దాకా చదువుతూనే ఉన్నాడు అబ్బాయి. మొన్న జరిగిన అంబేద్కర్ గురుకుల పాఠశాల ఎంట్రన్స్ ఎగ్జామ్లో ఫిఫ్టీ మార్క్స్ గాను నలభై ఏడు మార్కులు సాధించి ఘనత సాధించాడు అబ్బాయి. ఆ అబ్బాయికి స్టేట్ లెవెల్లో ముప్పై ఒకటి ర్యాంక్ వచ్చింది. జెండర్ ర్యాంక్ వచ్చేసి పదహారు వచ్చేసింది. తర్వాత క్యాస్ట్ ర్యాంక్ వచ్చేసి నాలుగు ఉంది. కాబట్టి దీన్ని మేము ఎంతో ఆ, హర్షణీయంగా భావిస్తూ, మా యొక్క పాఠశాల ఇంత ఘన విజయాన్ని సాధించినందుకు ఆ అబ్బాయికి తరపు మా తరపున, ఆ అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రుల తరపున మేము ఎంతో ఆ అబ్బాయికి కృతజ్ఞతలు చెప్తున్నామని కోరుకుంటున్నాము. ఇలాగే మా పాఠశాల పెట్టినప్పటి నుంచి మేము రెండు వేల పదిహేడులో భార్గవరాయల నవోదయ గురుకుల కోచింగ్ సెంటర్ స్టార్ట్ అవుతుంది. అప్పుడు నేను స్టార్ట్ అయిన ఇరవై మూడు మందితో పదహారు గురుకుల సీట్లు, ఒక రెండు నవోదయ సీట్లు సాధించాను. తర్వాత అలాగే ఇది స్కూలు ఎస్టాబ్లిష్ అయ్యి ఇప్పటి వరకు నేను ఎనిమిది సంవత్సరాల్లో మూడు వందల పదకొండు గురుకుల సీట్లు సాధించాను, పన్నెండు నవోదయ సీట్లు సాధించాను. ఈ యొక్క ఫిగర్ ఇలాగే ఈ యొక్క నెంబర్ని పెంచుతూ పోవాలని, ప్రతి ఒక్క పిల్లలు, పేద పిల్లలు వాళ్ళ వాళ్ళ స్థాయిలో వాళ్ళు సీటు సాధించుకొని వాళ్ళు గురుకులాల్లో మంచి విద్యని అభ్యసించాలని కోరుకుంటున్నాను. అదే లక్ష్యంగా భార్గవరాయల స్కూల్ కూడా పనిచేస్తుంది. అదేవిధంగా భార్గవరాయల school first private school high స్కూల్గా ఈ మండలంలో స్థాపించబడుతుంది. ఈ సంవత్సరం ఎయిత్ వరకు అకాడమిక్ ఇయర్ క్లోజ్ చేశాము. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి నైన్త్ క్లాస్ కూడా స్టార్ట్ అవుట్ చేస్తున్నాం. Next followed by tenth class కూడా చేస్తున్నాం మేము. కాబట్టి మండల హెడ్ క్వార్టర్లో ఫస్ట్ ప్రైవేట్ స్కూల్ హై స్కూల్గా స్థాపించబడుతుంది. కాబట్టి ఈ ఘనత సాధించినటువంటి ఉల్లింద్రాల ప్రజ్వల్ అశ్విత్కి మేము మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం.
సో ఫీ- ఫీజు సపరేట్ ఏమైనా తీసుకుంటున్నారా కోచింగ్కి ఏమన్నా?
ఫీజు సపరేట్ ఏం లేదండి. కేవలం బబుల్ షీట్స్కి సంబంధించినటువంటి ఎనిమిది వందల రూపాయలు కట్టించుకుంటున్నాం Along with materials.
Okay. Okay.
తర్వాత ఎవరైనా బయట నుంచి ఆఫ్ టీసీ మీద ఎవరైనా వచ్చి కోచింగ్ చెప్తాం సార్ అంటే, చెప్పి చెప్పించుకుంటాం సార్ అంటే, per month eight hundred rupees తీసుకుంటున్నామండి. ఆ, ఇది చాలా తక్కువ ఫీజు అని నేను భావిస్తున్నాను. ఎనిమిది వందల రూపాయలు per month.
Only coaching fee.
Only coaching fee ఎనిమిది వందల రూపాయలు తీసుకుంటున్నాం.
రాష్ట్ర స్థాయిలో మీ విద్యార్థి గుర్తింపు పొందినందుకు మీ టీచింగ్ స్టాఫ్ అయితేనేమి ఏ విధంగా సంతోషాన్ని
ఆ, ఇది చాలా చెప్పదగిన విషయం. నా దగ్గర ఉన్నటువంటి టీచర్లు చాలా విజ్ఞతతో, క్రమశిక్షణతో పనిచేస్తారని మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను. ఇక్కడ ఉన్నటువంటి విజయ్, చిన్నయ్య, శ్వేత అండ్ వరలక్ష్మి, సరోజ, దివ్య, అక్కడ మిగతా వాళ్ళు పనిచేస్తున్నటువంటి ఆ, నర్సరీ నుంచి ఎయిత్ క్లాస్ వరకు ఉన్నటువంటి స్టాఫ్ కూడా చాలా క్రమశిక్షణతో, వాళ్ళు కూడా ఎప్పుడు పిల్లలకి ఏదో ఒకటి చెప్పాలి, మా సార్ ఇంటెన్షన్ ఏంటి, పిల్లలు అందరూ బాగుండాలి, ఎల్ఎస్ఆర్డబ్ల్యూ విషయంలో అంటే లెర్నింగ్, స్పీకింగ్, లిజనింగ్, రైటింగ్ ఈ విషయంలో మనం రూరల్ ఏరియాలో ఉన్నప్పటికీ వాళ్ళు డెవలప్ అవ్వాలి. మనం కూడా కార్పొరేట్ స్కూళ్ళకి ఏమాత్రం తక్కువ కాదు. మనం కూడా ఫీజులు ఏదో లక్షల లక్షలు ఖర్చు పెట్టి మనం ఎడ్యుకేషన్ కొనే బదులు రూరల్ ఏరియాలో బెస్ట్ ఇవ్వాలని మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం. అదేవిధంగా పనిచేస్తున్నాం.
సో టోటల్గా ఎన్ని వచ్చినాయి సార్ సీట్లు మీకు?
ఇప్పటి వరకు మేము స్కూల్ స్థాపించినప్పటి నుంచి ఈ రోజు వరకు మూడు వందల పదకొండు సీట్లు వచ్చినాయి.
సో ఈ ఇయర్ ఎన్ని వచ్చినాయి?
ఇంకా ఈ ఇయర్ ఇంకా ర్యాంక్ కార్డు వచ్చినాయి కానీ సీట్ ఇంకా అలాట్ అవ్వలేదు.
ఓకే.
అది కూడా తొందరలోనే అనౌన్స్ చేస్తాం. నెక్స్ట్ ఈ అబ్బాయి కూడా బీసీ వెల్ఫేర్ కానీ, ఎంజేబీ స్కూల్స్ కానీ, ఏపీఆర్ఎస్ కానీ, మేము జనరల్గా మా పర్సనల్ కీ చెక్ చేసుకుంటే అది కూడా ninety eight, ninety seven, ninety six వస్తున్నాయి. అది కూడా ఏదన్నా రిజల్ట్ ముందంజలో ఉంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you.
Next.
Everybody, ఈరోజు ఇలా సమావేశం కావడము ఒక గొప్ప విశేషము. ఎందుకంటే Bhargav Royals English Medium School, C Belagal mandal, Kurnool district, Andhra Pradesh రాష్ట్రంలో ఒక గొప్ప విశేషమైనటువంటి గురుకులలోన మా విద్యార్థి స్టేట్ థర్టీ ఫస్ట్ ర్యాంక్ సాధించడము మాకు ఎంతో సంతోషంగా ఉంది. అందులో ఈ స్కూల్లో పనిచేస్తున్నందుకు మేమెంతో సంతోషంగా, గౌరవంగా ఫీల్ అవుతున్నాం కూడా. మా స్టూడెంట్స్ ఇంత ప్రతిభ సాధించినందుకు కూడా తల్లిదండ్రులు కూడా గౌరవపడుతున్నారు. అంత మాత్రమే కూడా వాళ్ళు కూడా వాళ్ళకి వాళ్ళ కష్టానికి తగ్గట్టు రిజల్ట్ పిల్లలు ఇస్తున్నారు. ఆ పిల్లలకు తగ్గట్టు జ్ఞానాన్ని మా టీచర్స్ కూడా అందిస్తున్నారు. కాబట్టి ఈ విషయాన్ని మేము పండగ దినంగా, పర్వదినంగా ప్రకటిస్తున్నాము. అంత మాత్రమే కాకుండా మా స్కూల్ విషయానికి వస్తే స్కూల్లో ఉన్నటువంటి వాతావరణము అందులో ప్రతి స్కూల్లో ఉంటుంది. కానీ ఈ స్కూల్ స్పెషాలిటీ ఏంటంటే ప్రతి పిల్లవాడు రూరల్ ఏరియాలో ఇంగ్లీష్ రావడం అంటే చాలా అరుదు. కానీ రూరల్ ఏరియాలో ఉన్న పేద విద్యార్థులకు ఇంగ్లీష్ మీడియం స్కూల్ పెట్టి వాళ్ళకి తక్కువ ఫీజులతోనిగా ఇంగ్లీష్ విద్యను అందించి వాళ్ళని డెవలప్ లేపాలనేది మా కరస్పాండెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం. నేను అడిగాను, సార్ కోచింగ్ పెట్టి జ్ఞానవంతులైన పిల్లల్ని మనం బయటకు పంపిస్తే మన స్కూల్లో నెక్స్ట్ టాపర్గా ఎవరు ఉంటారు సార్ అని చెప్పాను నేను. అంటే ఆయన ఒకటే మాట అన్నారు, ఏమంటే పేద విద్యార్థులు ఫీజులు కట్టలేరు తల్లిదండ్రులు, కాబట్టి వాళ్ళకి ఇలా ఫ్రీ సీట్లు కొట్టించి మనం బయటకు పంపిస్తే తల్లిదండ్రులు ఫీల్ అవుతారు, ఆ పిల్లల యొక్క భవిష్యత్తు కూడా మంచిగా ఎదుగుతుంది అని చెప్పారు. ఆ మాటకి నేను ఎంతగానో సంతోషించాను. మా వెంకటస్వామి సార్ గారు చాలా పేదల విద్యార్థుల పట్ల ప్రేమ, జాలి, దయ కలిగినటువంటి వ్యక్తి. మేము ఆయన దగ్గర పనిచేస్తున్నందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాము. అంత మాత్రమే కాకుండా కూడా స్టాఫ్కు సంబంధించిన విషయాలు ఇంగ్లీష్ మాట్లాడకపోయినా రాకపోయినా నేను నేర్పిస్తానని చెప్పేసి క్లాసులు తీసుకొని స్పోకెన్ ఇంగ్లీష్ ట్రైనర్ని పెట్టించి ఇంగ్లీష్ మాట్లాడడము, ఇంగ్లీష్ నేర్పించడము, ఇవి విషయాలన్నీ కూడా ఇంకా ఎక్కువగా యాక్టివిటీస్ అన్నీ కూడా చాలా చేపిస్తుంటారు ఆయన. అయితే ఆయన తగిన రిజల్ట్ ఆది నుంచి కూడా చూపిస్తూనే ఉన్నారు ఇప్పుడు కూడా. కాబట్టి ఈ విషయంలో మేము సంతోషిస్తున్నాము. ఇక్కడ వచ్చిన పత్రికా పాత్రికేయులందరూ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మా స్కూల్ విద్యార్థి state state rank thirty thirty first సా సాధించినందుకు మేము చాలా సంతోషిస్తున్నాం.
First.
ఎందుకంటే అసలు ప్రజ్వల్ కూడా చాలా టాలెంట్ పర్సన్. మా ఒక్కటే కాదు కానీ తనకు కూడా చదవాలని కృషి, వాళ్ళ తల్లిదండ్రులు కూడా మాకు సపోర్ట్ చేయడం వల్లే మేము ఇది సాధించామని నేను చెప్తున్నాను. అండ్ సార్ వెంకటస్వామి సార్ అయితే అని నేను ఒక టూ త్రీ స్కూళ్ళలో వర్క్ చేశాను. యాక్చువల్గా నాది తెలంగాణ స్టేట్, అక్కడ వర్క్ చేశాను. బట్ ఏ ప్రిన్సిపల్ టీ ఒక స్టాఫ్కి ఈ విధంగా ఫ్రీడమ్ ఇవ్వడం నేను చూడలేదు. ఫ్రీడమ్ అంటే యాక్చువల్గా హెచ్ఎం సార్ వాళ్ళు ఇలానే చెప్పాలి, ఇలానే చేయాలి అని ఒక రూల్ పెడతారు నేను చేసిన వరకు. బట్ ఈసారి అలా కాకుండా మీ థాట్స్ ఏంటో, అది పిల్లలకు ఏ విధంగా ఉపయోగపడుతున్నాయో, మీరు మీ థాట్స్ మీకు బాగున్నాయి అనుకుంటే మీరు ఆచరణలో పెట్టండి, నో ప్రాబ్లం. నా రూల్ నా వేనే మీరు పాటించాలి అనేది ఏం లేదు. పిల్లలతో మీరు క్లోజ్గా ఉంటూ కూడా మీరు పిల్లలకి వాళ్ళు భవిష్యత్తులో బాగా ఉండేటట్టు చేయండి అని సార్ చెప్పిండు. సో ఆ సపోర్ట్ అనేది నేను ఇప్పటివరకు ఎక్కడా చూడలేదు. ఈ విధంగా ప్రజ్వల్ అనే వి- విద్యార్థి సాధించినందుకు మేము చాలా గర్వపడుతున్నాం. అండ్ ఈ స్కూల్లో వర్క్ చేస్తున్నందుకు నేను కూడా I'm feel very proud. Thank you.
Bhargav Royal English Medium School. మా స మాది వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా సి బెళగల్ మండలంలో పెట్టాము. తర్వాత మాకు ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే మాకు ఫ్రీడమ్ ఇస్తాడు సారు. ఫ్రీడమ్ అంటే ఎలాంటి ఫ్రీడమ్ అంటే ఏ మేనేజ్మెంట్ అయినా సరే ఆ సార్ కొన్ని ట్రిక్స్ టిప్స్ చెప్పిన తర్వాత మీకు తెలిసిన ట్రిక్స్ కానీ టిప్స్ కానీ అంటే పిల్లలకు ఫ్రెండ్లీ టీచింగ్ ఇవ్వడానికి మాకు మంచి ఆస్కారం ఉంది. ఎప్పుడైతే మేనేజ్మెంటు ఫ్యాకల్టీకి అలాంటి అవకాశం ఇచ్చినప్పుడే ఇలాంటి ఫలితాలు వస్తాయి. ఈ అవకాశం అంటే మిగతా దగ్గర నేను వర్క్ చేసినా కూడా అక్కడ జరగలేదు, ఇక్కడ మాత్రం జరిగింది. అందుకోసం ఇలాంటి ఫలితాలు వస్తాయి. ముందు ముందు కూడా మేము ఇలాంటి ఫలితాలు ఎన్నో పొందుతామని గౌరవంగా చెప్తున్నాము. ఈ అవకాశము ఇచ్చిన మా సార్కు, తర్వాత తల్లిదండ్రులకు, మా విద్యార్థిని తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
Good morning, all of you.
కిందికి పెట్టు.
My name is Prajwal Ashit. I am, stu- I am studying fourth class. My father name is Janardana. My mother name is Lakshmi Devi. I, my school name is Bhargav Royal English Medium School
C బెళగల్.
C- in C. Belagal.
Kurnool district. Telugu
Telugu చెప్పు.
తెలుగైనా.
ఈరోజు నేను మండలం ఫస్ట్ తెచ్చుకున్నందుకు చాలా ఆనందంగా ఉన్నాను. నాకు సపోర్ట్ చేసిన టీచర్స్కి, మా పేరెంట్స్కి thank you.
మీదే ఊరికి?
Good morning to everyone. This is Varlakshmi. I am working as a science teacher here. I am thrilled to introduce uh, my student Prajwal Ashwit from our school. He is uh, succeeding get rank from A P Doctor B R Ambedkar Gurukula entrance exam. He got uh, thirty-one rank in state wise and also as well as Mandal topper. This achievement is uh, this achievement is very useful for upcoming students, and uh, we also proud to be as a teacher of this school. Thank you so much.